ఏలూరులో వైట్ కేన్ దినోత్సవం వేడుకలను జన్మభూమి పార్క్ వద్ద ఉన్న యాదవ సంఘం సమావేశ మందిరంలో విజువల్లీ ఛాలెంజ్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా APS RTC Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు, ఏపీఎన్జీఓ రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ హరినాథ్, ఏపీఎన్జీఓ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి నెరుసు రామారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా విజువల్లీ ఛాలెంజర్ డిపార్ట్మెంట్ అధ్యక్షులు వీరభద్రరావు మాట్లాడుతూ గతంలో రెడ్డి అప్పలనాయుడు సర్పంచ్గా ఉన్న సమయంలో మాకు చాలా సందర్భాల్లోనూ సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమంలో విజువల్లీ ఛాలెంజ్ డిపార్ట్మెంట్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జి రాధా రాణి, ఏలూరు జిల్లా అధ్యక్షులు జీడీవీఎస్ వీరభద్రరావు పాల్గొన్నారు.
జెంట్స్ మేము వాడే పాసు అల్ట్రా డీలక్స్ వరకు ఉంది సార్. సూపర్ ఇప్పుడు సీనియర్ సిటిజన్ ఆధార్ కార్డ్ అయితే అన్ని ఏసీ బస్సులతో సహా పనిచేస్తుంది. మేము రిక్వెస్ట్ చేసేదంటే 50% కన్సెషన్ ఇస్తారు మాకు. ఆ 50% కన్సెషన్.
తర్వాత సోదరుడు వీరభద్రరావు చాలాసార్లు కలిశారు. వేరే చోట ఏదన్నా ఇంకా అంటే మనకి ఆ స్టేజ్లో పదవులు రాలా. తర్వాత అప్పుడు సర్పంచ్గా మనకు ఒక మంచి అవకాశం దేవుడు ఇచ్చారు కనుక అక్కడ ఇవ్వగలిగాం. ఆ తర్వాత నుంచి ఎందుకంటే ఇవాళ అందరం కూడా అన్నీ ఉండి సూపు ఉండి మరి శరీరం అంతా అవయవాలన్నీ బాగుండి అనేక రకాలు అనుభవిస్తున్నప్పుడు, ఈరోజు అవయవాలు బాగున్నప్పుడు కూడా అసలైనటువంటి ఈ సమాజాన్ని ప్రకృతిని చూసేటువంటి విధిలో కోల్పోవడం అనేది మనం చాలా ఇది కనుక మనం ఏ రకమైనటువంటి సహకారం మా ద్వారా అవుద్దనుకున్నా ఇప్పుడు అన్నగారు హరినాథ్ గారు కానీ లేకపోతే సోదరులు రామారావు గారు కానీ మన ఎన్జిఓస్ అందరూ కూడా అన్ని సంఘాలు కూడా మీరంటే అభిమానం, ఒక గౌరవం అందరికీ ఉంది. మీరు ఈ బస్సు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ అయితే నాకు ఇవ్వండి, దాంట్లో ఎంతవరకు సాధ్యపడి అనేది చేస్తాం. ఇమీడియట్గా ముందు హ్యాండిక్యాప్డ్స్కి సీట్లు అన్నారు, దాన్ని అయితే ఇమీడియట్గా మన జోన్ వరకు నేను అది ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు, ఎందుకంటే గతంలో కూడా ఉన్నాయి. అట్లాగా ఇంక మిగతాది 50% అల్ట్రా డీలక్స్ వరకు ఉన్నాయి అన్నారు, దాన్ని అయితే బోర్డు దృష్టి తీసుకుపోవాలి. మీరు కూడా మీ టీం తరఫున స్టేట్ వైడ్ మీ కమిటీ తరఫున అంటే ఎక్కువ మంది కలవడం పవన్ కళ్యాణ్ గారి దగ్గర కొంత సాధ్యపడకపోయినా ఏంటంటే ఏదైనా మీటింగ్ సందర్భాలు ఉంటే మనం.